శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు మనం మురుమల్లలో వేంచేసి ఉన్న శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామి వారి క్షేత్ర విశేషాలు తెలుసుకుందాము. ముందుగా ఈ మురుముల్ల క్షేత్రం తూర్పుగోదావరి జిల్లాలోని గౌతమి తీర ప్రాంతమైన మురుముల్లలో పూర్వం మునులు ఆశ్రమాలు ఏర్పాటు చేసుకుని ఉండేవారు. అందుకనే ఈ ప్రాంతానికి మునిమండలి అని పేరు వచ్చింది. కాలక్రమంలో అది మురుముళ్ళగా మారింది. ఈ గ్రామంలో ఉన్న శైవక్షేత్రం ఓ చారిత్రక ప్రదేశం. ఇక్కడే వీరభద్రుడికి భద్రకాళికి గాంధర్వ పద్ధతిన వివాహం జరిగింది. ఇక్కడ ప్రధాన దైవం భద్రకాళీ సమేత వీరేశ్వర స్వామి. స్వామివారు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతుంది. వీరభద్రుడు భద్రకాళి కళ్యాణానికి ఒక ప్రత్యేకత ఉంది. వివాహ సాంప్రదాయం వైదిక స్మార్తాగమనం ప్రకారం పురోహితులు నిత్య కళ్యాణం జరిపిస్తారు. ఇక్కడ స్వామివారికి వివాహం జరిపిస్తే తమ సంతానానికి త్వరగా వివాహం అవుతుందని, పిల్లలు లేనివారు కానీ ముందుగా ఏవైనా కార్యక్రమాల కోసం పిల్లల కోసం కావాలన్న పూజ చేస్తే పిల్లలు తొందరగా పుడతారని ఇక్కడ నమ్మకం.
ఇక్కడ వివాహానికి కూడా దాదాపు నెల రోజుల ముందుగానే భక్తులు తమ పేర్లను వివాహ మహోత్సవం జరిపించుకోవడానికి నమోదు చేస్తారు. స్వామివారికి దాదాపు 2 గంటల పాటు వివాహ మహోత్సవం జరుగుతుంది. దీన్ని చూడ్డానికి భారీ సంఖ్యలో భక్తులు హాజరవుతారు. కళ్యాణంతో పాటు ఆలయ అర్చకులు యక్షగానం చేయడం, పాడటం మరో విశేషం. శివరాత్రి మహోత్సవం సమయంలో మురుముళ్ళ వీరేశ్వర స్వామి దేవాలయం భూ కైలాసంగా భక్తులతో కిక్కిరిసిపోయి కీర్తించబడి ఉంటుంది. రోజుకి 70 నుండి ఒక 80 కళ్యాణాలు, అంటే దగ్గర దగ్గర 50 నుండి 70-80 కళ్యాణాలు జరుగుతూ ఉంటాయి. అక్కడ ఆ కళ్యాణానికి కళ్యాణం చేయించుకున్న వాళ్ళనే అనుమతిస్తారు. మిగతా అతని తరపున వచ్చేవాళ్ళని ఆ కళ్యాణ వేదిక నుండి కిందన కూర్చోమని చెప్తారు. పెద్దవాళ్ళైనా ఇంకెవరైనా సరే ఓన్లీ భార్యాభర్తలకే అక్కడ ఏదైనా సమస్య కోసం కానీ, పిల్లల కోసం కానీ, వాళ్ళ దాంపత్యం మధ్య ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే అది వాళ్ళిద్దరినే అలో చేస్తారు. అది కూడా ఏంటంటే నక్షత్రాలు, ఆ రోజు నక్షత్రం వాళ్ళు పుట్టిన జన్మ నక్షత్రానికి అది మన సంపత్తార కానీ, మిత్రతార కానీ, పరమమిత్రతార కానీ, జన్మతార కానీ వచ్చేలా చూసుకొని ఆ భక్తులకి ఆ రోజు కళ్యాణం చేయడానికి అర్చకులు సిద్ధపడతారు.